మా మనమడి మొక్కు పెట్టుకోండి దేవుడి దగ్గర పెట్టుకోలేదు కదా అది మాకు మంచిది కాదు కదా మేము పెట్టింది ఇక్కడది కలెక్టర్ ఆఫీస్ లో పెట్టే ప్రోటోకాల్ ఉంటది అవుట్ ఆఫ్ ద కలెక్టర్ ఆఫీస్ నో ప్రోటోకాల్

మీరున్నా మాకు ఉండకపోయినా మా మా ప్రొసీజర్ తెలిసి వాళ్ళు ఫాలో అవ్వాలి మొదల కార్యకర్తలు బయటకి వెళ్ళిపోవాలి ఇక్కడ వారు ఉండొచ్చు దయచేసి ఏ కార్యకర్తలు కూడా ఉండదు

ನಾನು ಈ ಕನೆಕ್ಟ್ ಆಗಿದ್ದಕ್ಕೆ ಪವರ್ ಉನ್ನನಾ ಅಂತ ಒಂದು ಒಂದು ಬೆಟ್ ಕೊಡ್ತೀನಿ ನೀನು ಮಾತಾಡಲೇ ಸಾಧ್ಯ ಇಲ್ಲೋ ನೀನು ಅಲ್ಲಿ ಅಂತ ಲಗ್ಬಾಗರ್ ಮಗಾ ಅಬ್ದುಲ್ ರಜಾ